దర్శనం.
అప్పుడప్పుడు కొన్ని వైదిక ధర్మం గురించి కానీ ఆర్ష సంస్కృతి గురించి కానీ కొంత వైరుధ్యాలు వస్తున్నట్టు, అది దానికంటూ ఒక రేఖ ఉండాలి కదా ప్రవచనాల విషయంలో.
ఉండాలండి, సందేహం లేకుండా. ఇప్పుడు వేద విరుద్ధమైనటువంటివి ఎక్కడా కూడా మనం సాధ్యమైనంతవరకు చెప్పకుండా ఉండడానికి ప్రయత్నించాలండి.
చేయాలి. అదే గురుగారు.
పురాణాల్లో ప్రక్షిప్తాలు ఉంటాయి కొన్ని, అక్కడ పరిహరించాలి.
అవునండి.
అది ప్రవచనం చేసేవాళ్ళ బాధ్యత. అవతల వాడు చప్పట్లు కొట్టాడు కదా అని వీడు రెచ్చిపోయి మాట్లాడేస్తేలాగా, మీరు తినేది మీరు మాంసం తినేయండి పర్వాలేదని అంటే, మాంసం తినద్దని చెప్పొద్దు, తినమని కాదు, నియమం ఉన్నదనే చెప్పాలి.
చెప్పకూడదు, చెప్పాలి.
రాముడు తిన్నాడంటే రాముడు ఏం తిన్నాడో మనకి అరణ్యవాసం గురించి కదా మనం చెప్పుకుంటున్నది.
అవును,
రాముడు క్షత్రియుడు, ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేశాడో అది అనవసరం. అరణ్యంలో ఉన్నప్పుడు రాముడు మాంసం తిన్నాడంటే తప్పు కదా.
తిన్నాడు. అవును,
ఎందుకని రాముడు అయోధ్యాకాండంలో గుహుడితోటి కుశచేరాజనధరం ఫలమూలాసినంచమాం విద్ధి ప్రణిహితం ధర్మే తాపసం వనగోచరం. ఇది అయోధ్యాకాండంలో ఎన్నది? అయోధ్యాకాండంలో 50వ సర్గలో 44వ శ్లోకం. శ్లోకం కూడా చెబుతున్నాను. గుహుడితో అన్నమాట, నాయన నేను నారచీరలు కట్టుకుంటాను, అజినము అంటే జింక చర్మం, జింక చర్మాలు కట్టుకుంటాను, ఫలమూలాసినం అంటే పళ్ళు కందమూలాలు తింటాను, అటువంటి వాడిగా విద్ధి గ్రహించుము గుర్తించుము, తాపసం వనగోచరం, ఇంత స్పష్టంగా చెప్పాడు.
కందమూలాలు మాత్రమే తింటాను చెప్పారు.
ఈ చెప్పిన ఆయన అడవిలో తిన్నాడని ఏదో పిచ్చి పిచ్చి శ్లోకాలు పట్టుకొస్తేలాగా
అవును, అవునండి, అవును. అది చాలా సమాజంలో అనిపిస్తుంది.
సమాజంలో అప్పుడు ఏమవుతుంది, రాముడు అబద్ధం ఆడాడు అని రావడంలా, తద్వారా మాంసం తిన్నాడు అన్నట్లా.
అవును, అవును.
అందువల్ల ఇలాంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొన్ని ఆచారాల విషయంలో కూడా, సంప్రదాయాలు ఆచారాల విషయంలో కూడా ఇప్పుడు బ్రాహ్మణులు వాళ్ళ జీవితమే త్యాగాలు కదా, వాళ్ళ సంస్కృతిని కాపాడుతున్న వాళ్ళు కదా, ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళు కదా.
అవునండి, సందేహం లేకుండా. పైగా ఇంకోటి ఏంటంటే, ఏ అగస్త్యుడో తీసుకొస్తే అగస్త్యుడు ఏం చేశాడు? సముద్రం తాగాడు, నువ్వు తాగగలవా?
అవును,
అలాగే మేక రూపంలో వచ్చినటువంటి వాతాపిని తిన్నాడు కాబట్టి నువ్వు తినొచ్చు అంటావేటండి?
అవును,
ఆయన సముద్రం తాగినవాడు, వింధ్యపర్వత గర్వం స్తంభింపజేసినవాడు, విషం తాగాడు.
అవును.
మరి మనం తాగగలమా?
మనం తాగుతామా?
పైగా అన్నిటికీ ఏంటంటే, ఏం భక్త కన్నప్ప పంది మాంసం పెట్టలేదా, శివుడు తినలేదా, మనం పెట్టకూడదు ఏమిటని పురాణంలో నేను చెప్పాను అనుకోండి, అప్పుడు అది ఇంకోటి తీసుకున్నాడు.
కాదు మరి,
భక్త కన్నప్ప పంది మాంసం పెట్టడమే కాదు, కన్ను పీకిచ్చాడు. నువ్వు కన్ను కాదు పన్ను ఇయ్యి.
నువ్వు పని కూడా ఫస్ట్ ఆ పని చేసి చేయి,
అది పన్ను పీకగలవా? ఇవ్వలేవు. ఓ రూపాయి ఇవ్వగలవా? ఇవ్వలేవు. కాబట్టి పిచ్చి పిచ్చిగా మనం అవాకులు చవాకులు పలకకుండా ఉండాలి.
దానివల్ల అదే దుష్ప్రభావం కలుగుతుంది.
అత్యంత పవిత్రమైన గోసేవ గురించి భారతం, భాగవతం, కాశీఖండం ఇవన్నీ వర్ణించి వర్ణించి విడిచిపెట్టాయి. ఏమంటే ఆనుశాసనిక పర్వంలో గోసేవ మహిమని ఎంత చెప్పాడండి మహానుభావుడు భీష్ముడు.
అలాగే కాశీఖండంలో అయితే గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ, అందువల్ల 14 లోకాలు ఉన్నాయి, ప్రదక్షిణ చెయ్యని ఉంటుంది. అసలు ఆవులు పశువులు అని మనం మాట్లాడి నోటికి వచ్చినట్టు మాట్లాడితే తినడానికి ఇష్టపడే వాళ్ళకి మనం పిలకిచ్చామా లేదా?
చాలా తప్పది. చాలా తప్పు. చాలా తప్పు. అవునండి.
అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో ఇంద్రియ నిగ్రహంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా మీరు chaganti వారు గోప్రదక్షిణ చేయమన్నారు కానీ వద్దన్నారా?
అనలేదు.
లేకపోతే మన shanmukha sarma గారు ఎక్కడ అలాంటి మాటలు అన్నారా? అనలేదు. అవి మనం ప్రమాణంగా తీసుకోవాలి.
లేదు లేదు.
నేను కూడా 86 నుంచి పురాణాలు చెప్తున్నాను, ఏనాడు ఆ మాట మాట్లాడలేదు. కొన్ని కొన్ని వింటున్నాను, నా చెవులకు వస్తున్నాయి. గుళ్ళో ఎవడయ్యా నేను 108 ప్రదక్షిణ చేయమన్నది అని ఒక డైలాగ్ నేను వాడాను అనుకోండి, అది డేంజర్.
చాలా తప్పు.
101 ప్రదక్షిణలు చెయ్యమని శివపురాణంలో ఉంటుంది చూడండి. ఇక్కడే శివపురాణం ఉన్నది, మీకు వీలుంటే శివపురాణం చూడండి. అందులో ద్వాదశ జ్యోతిర్లింగాల మహిమ ఉంటుంది. ఆ జ్యోతిర్లింగాల్లో కూడా ఘుస్మేశ్వర లింగ మహిమలో శతం ఏకోత్తరమేవచ, శతం అంటే 100, ఏక అంటే 1, ఎక్కువగా అంటే 101 ప్రదక్షిణలు చేశారట ఘుస్మేశ్వర లింగానికి.
అవును. అదే జ్యోతిష్యాన్ని, ఉపవాసాలను,
కించపరుస్తున్నారు ఈ మధ్యన.
అదే అదే
జ్యోతిష్కుల్లో దొంగలు ఎప్పుడూ ఉంటారు.
ఉండొచ్చు. ప్రతి రంగంలో ఉంటారు.
అసలు జ్యోతిష్కులు మన దగ్గరకు వచ్చి చెబుతామని అనరు. పనికిమాలిన వాళ్ళు కొంతమంది తయారయ్యారు. ఆ విషయంలో నేను మొహమాటలో కూడా చెబుతాను.
ఆ,
ఇంట్లో కూర్చుని ఫలానా వాడు రాజు అవుతాడు, ఫలానా వాడు కింగ్ అవుతాడు, ఎవరికో పిల్లలు పుడితే ఆ పిల్లలు జ్యోతిష్కం నీకు ఎందుకు అసలు?
అవును. వాడు జ్యోతిష్యుడేం కాదు.
కాబట్టి అలాంటి దొంగల్ని దృష్టిలో పెట్టుకుని జ్యోతిష్ శాస్త్రం తిట్టకూడదు.
చెప్పు చూడు కదా.
జ్యోతిషం అద్భుతమైన షడంగాల్లో ఒకటి, వేదాల్లో ఒక అంగం.
అవునండి. అవును.
శిక్ష, వ్యాకరణం, జ్యోతిషం, మీమాంస, కల్పం, ఛందస్సు ఇవన్నీ కూడా షడంగాలు. వాటిని తిట్టకూడదు మనం. వాస్తుని తిట్టకూడదు. తిడితే బృహస్పతిని తిట్టినట్టే.
అవును.
ఏమండి, పంచాంగం ఎంత గొప్పది కాకపోతే ఫలానా సమయంలో సూర్య ఉదయం అవుతుంది, సూర్యుడి యొక్క గ్రహణం ఉంటుంది, చంద్రగ్రహణం ఉంటుందని వాళ్ళు చెప్పినట్టు అవుతుందా, శాస్త్రజ్ఞులు చెప్పినట్టు అవుతుంది వాళ్ళకి కూడా?
లెక్కలు వేసి. <laughs> అవును.
అలాంటి మహానుభావుల్ని మనం తిడితే అది పాపం అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనం తొందరపడిపోయి ఏ ఇతరుల మెప్పుతనం కోసం లేక ఒకళ్ళిద్దరు చేసిన పాపంలో దృష్టిలో పెట్టుకుని ఉపన్యాసములో ఇతరులకు, ఇతర మతస్థులకి మన లోకు కలిగేటట్టుగా మాట్లాడకూడదనేది నా కర్తవ్యం, నేను చెబుతున్న సూచన, ఇది నా బాధ్యత. కాబట్టి మహాత్ములు మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికీ అలాంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది గొప్ప గొప్ప పౌరాణికులు తయారయ్యారు. అరకొర వాళ్ళని పక్కన పెట్టండి, కానీ చెప్పేటప్పుడు మాత్రం శాస్త్ర ప్రమాణంగా చెప్పాలి, పురాణంలో ఉంటే చెప్పాలి. ఇంతవరకు నేను చెప్పిన పురాణములలో చాలా వరకు ప్రమాణములు చూపిస్తున్నానా లేదా? మీరు అడిగారు రేపు పొద్దున, అడిగితే చూడండి, అదిగో 50వ సర్గ అయోధ్యాకాండ 44వ శ్లోకం.
అవునండి. అవును. తప్పకుండా.
గోవుల గురించి చెప్పాను, ఇదో కాశీఖండంలో ఫలానా అధ్యాయంలో ఉందని చెబుతున్నాం. ఇలా చెప్పాలి, చెప్పేవి చెప్పాలి తప్ప కల్పిత కథలు చెప్పకూడదు. చెబితే ప్రమాదకరమైనది. అందువల్ల నేను నమ్మిన ఈ సిద్ధాంతమే మీరు అడిగారు కాబట్టి చెబుతున్నాను.
దర్శనం. దర్శనం.